ఇదైతే మనం పెద్దవాళ్ళ కాడి చేస్తూ ఉంటారు. ఇదైతే మా అమ్మమ్మ కూడా చేసేదండి. అందుకే నేను మీకు యూస్ అవుతుందని చెప్తున్నా. కొలత ప్రకారంగా మనం ఏం తీసుకున్నా కానీ కరెక్ట్గా సమానంగా తీసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా స్పూన్తో బాగా మెత్తగా చేసేసుకోవాలి. హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈ రోజైతే మన వీడియోలో చాలా యూస్ఫుల్ వీడియో అండి. చాలా చిన్న చిన్న టిప్పులతో మనకి చాలా మందికి ఎక్కడంటే అక్కడ పులిపుర్లు వస్తూ ఉంటాయి కదా, అవి చూసేదానికి చాలా అసహ్యంగా అనిపిస్తూ ఉంటాయి. అవి మనము ఎలా సింపుల్గా పోగొట్టుకోవాలో ఇంట్లో ఉన్న వస్తువులతోనే నేను చూపించబోతున్నాను. అవి ఏమేం పదార్థాలు కావాలో చూసేద్దామండి. చూసే ముందు ఒక లైక్ చేయండి. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు మన వంటింట్లో ఉండే పసుపు మనం వాడుకునేదేను, వంట సోడా, వంట సోడా అంటే సోడా ఉప్పు, సున్నం అండి. మనం ఆకుల్లో వేసుకుంటాం కదా తమలపాకుల్లో, ఆ సున్నము. ముందుగా ఒక చిన్న బౌల్ తీసేసుకుందాం. ఆ బౌల్లోకి కొలత ప్రకారంగా మనం ఏం తీసుకున్నా కానీ కరెక్ట్గా సమానంగా తీసుకోవాలి. ఒక హాఫ్ స్పూను పసుపు, హాఫ్ స్పూను వంట సోడా, హాఫ్ స్పూను సున్నము. మనం ఎక్కువ వాటర్ వేసేయకుండా లైట్గా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఈ మూడింటిని కలిపేస్తాను. కొంచెం వాటర్ వేసి గట్టిగా కలుపుకోవాలి. కొంచెమే కొంచెం వాటర్ వేసాను. ఈ మూడింటిని బాగా కలిపేద్దాం. లూజ్ అయిపోకూడదు, గట్టిగా ఉండాలి. ఈ మూడు బాగా కలిసేలా కలిపేసుకుందాము. తొందరపడి వాటర్ వేసేయకండి, కొంచెం గట్టిగానే ఉండాలి. కొంచెం వేస్తున్నాను వాటరు. ఇవన్నీ బాగా కలిసేలా స్పూన్తో బాగా మెత్తగా చేసేసుకోవాలి. అన్నీ మనం వేసుకున్నవన్నీ బాగా కలిసిపోవాలి. లూజ్ చేసుకోకూడదు, మరి గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు దీన్ని మనకి ఎక్కడైతే పులిపుర్లు ఉన్నాయో అక్కడ ఒక చిన్న పుల్ల లాంటిది తీసుకొని పక్కన తగలకుండా ఇలా తీసుకొని చూడండి ఎలా నిలబడిందో, ఇలా నిలబడాలి. లూజ్గా కారిపోకూడదు, మరి గట్టిగా పొడి పొడిగా ఉండకూడదు. మనకి ఎక్కడైతే పురిపుర్లు ఉందో అక్కడ దాని మీద ఇలా పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలా నిలబడిపోవాలి దాని మీద. అట్లా రోజు ఒక వారం రోజులు కానీ పెట్టేసుకుంటూ ఉంటే అది నల్లగా మాడి రాలిపోద్ది. ప్రతిరోజు పెట్టుకొని క్లీన్ చేసుకుంటూ ఉంటే నల్లగా అయిపోయి రాలిపోద్ది వారానికల్లా. ప్రతిరోజు వారం పెట్టుకోవాలి ఇలాగా. మనము పులిపుర్లకి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కదా, ఎంట్రుకతో కూడా ముడేసి లాగుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా ఊడిపడిపోద్ది. వారం రోజులు ఖచ్చితంగా వాడండి. ఇదైతే మనం పెద్దవాళ్ళ కానీ చేస్తూ ఉంటారు. ఇదైతే మా అమ్మమ్మ కూడా చేసేదండి. అందుకే నేను మీకు యూస్ అవుతుందని చెప్తున్నాను. తెలిసిన వాళ్ళైతే పర్లేదు, తెలియకపోతే తప్పకుండా ట్రై చేయండి. తెలియని వాళ్ళైతే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అండి, బాయ్.